కన్న తల్లిదండ్రులను పట్టించుకుని రోజుల్లో విద్యను నేర్పిన గురువుకు పూర్వ విద్యార్థులు ఆర్థిక సహాయం అందించి గురుభక్తిని చాటుకున్నారు. మేమున్నామంటూ ఉపాధ్యాయునికి భరోసా కల్పించారు. వివరాల్లోకి వెళితే బుచ్చి పట్టణానికి చెందిన ఉపాధ్యాయుడు కృష్ణమూర్తి అనారోగ్యంతో గత కొంతకాలంగా బాధపడుతున్నారు. దీంతో కౌన్సిలర్ యానాదిరెడ్డి సహకారంతో తమ గురువు అనారోగ్యం బారిన పడ్డ విషయాన్ని శ్రీ సాయినాథ్ కళాశాల రెండు వేల రెండు సంవత్సరం ఇంటర్మీడియట్ విద్యార్థులు తెలుసుకున్నారు. అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న గురువుకు ఏదో ఒక సాయం అందించాలని నిర్ణయించుకున్నారు. ఈ సందర్భంగా స్వయంగా ఉపాధ్యాయుడు కృష్ణమూర్తి నివాసానికి వెళ్లి నలభై వేల రూపాయలను నగదు అందజేశారు. ఆరోగ్య సమస్యలపై ఆరా తీశారు. ఇటీవల జరిగిన గేటు ఇటీవల జరిగిన గెట్ టుగెదర్ సమావేశంలో గురువు కృష్ణమూర్తి అనారోగ్యం పాలైన విషయాన్ని కౌన్సిలర్ యానాదిరెడ్డి ద్వారా తెలుసుకోవడం జరిగిందన్నారు. పూర్వ విద్యార్థులందరం కలిసి ఆయనకు సహాయం అందించామన్నారు. ఎదుటి మనిషి కష్టాలలో ఉన్న సమయంలోనే మానవత్వాన్ని చాటుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో రవి, బ్రహ్మయ్య, సమీపుల్లా, ఖాజా తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. మేము
పెద్దగా చెప్పు.
రెండు వేల రెండు రెండు వేలు రెండు వేల రెండు బ్యాచ్ మాది. సాయినాథ జూనియర్ కళా కాలేజీలో మేము రెండు వేల రెండు రెండు వేల రెండు దాకా చదివాము.
గ్రూప్ గ్రూప్ పేరు గ్రూప్ పేరు
అక్కడ మాకు మేము సిఈసి గ్రూపు ప్లస్ మాకు ఎం బైపీసీ వాళ్ళు, ఎంపీసీ వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేశారు సార్ తరఫున కూడా. మేము సడన్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మేము అందరం గెట్ టుగెదర్ అవ్వాలని ఒక ఆశతో మేము గెట్ టుగెదర్ పోయిన నెల ఈ నెల నాలుగో తేదీ నిర్వహించాము. సడన్గా మాకు యానాదిరెడ్డి సార్ వల్ల మా సార్ కృష్ణమూర్తి సారు ఆరోగ్య పరిస్థితి కొంచెం బాగలేదని తెలిసింది. ఆయన కొంచెం సిజేరియన్ ఆపరేషన్ చేయించుకున్నారు. దానివల్ల మా సారు యానాదిరెడ్డి గారు ఇన్ఫామ్ చేశారు మాకు, ఒరే మీ వల్ల ఏదైనా ఆర్థిక సాయం చేయగలిగితే చే కొంచెం చేసి సార్కి కూడా కొంచెం ఆదుకోండి అని చెప్పారు. దానివల్ల మేము వీలైనంత వరకు అందరితో కలుసుకొని
పేర్లు చెప్పు, నాలుగు పేర్లు
గెట్ కొంచెం సార్కి కొంచెం
పేర్లు
హెల్ప్ చేసాము. మాలాద్రి, సమీవుల్లా, బ్రహ్మయ్య, పెంచలయ్య, హజరత్
లేడీస్ పేర్లు కూడా, లేడీస్ పేర్లు లేడీస్ పేర్లు కూడా చెప్పు.
హజరత్ మణి, ప్రభాకరు, ఇంకా దామోదర్, మనోహర్.
ప్రభాకరు, దామోదరు, మనోహర్,
లేడీస్ తరఫున కూడా మాకు ట్వంటీ థౌజండ్ వచ్చింది.
భవానీ.
భవానీ, అందరికీ ప్రతి ఒక్కరు ఎవరెవరైతే హెల్ప్ చేశారో సార్కి వాళ్ళందరికీ మా తరఫు నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
ధన్యవాదాలు.
ఇంకా ఏదైనా ఫర్దర్గా ఇంకా చేయగలిగింది ఏదైనా ఉంటే మా తరఫున, మా బ్యాచ్ తరఫున నలుగురిని కలుపుకొని ఇంకేదైనా చేయగలిగితే సార్కి అది కూడా సాయం చేద్దామని కోరుకుంటున్నాం.
రావ చేస్తాం.
కాకపోతే మాకు షార్ట్ పీరియడ్ వల్ల మేము కొంచెం తొందరగా ఇది చేయలేకపోయాం, కొంచెం అమౌంట్ సరిగ్గా సెట్ చేయలేకపోయాము, అందరికి కొంచెం ఇబ్బందులు ఉండబట్టి.
నెక్స్ట్ ఇయర్ దేవుడి దయ వల్ల ఇంకొంచెం బాగా ఏదైనా ఉంటే అందరిని కలుపుకొని మిగతా వాళ్ళు నెక్స్ట్ ఇయర్ కూడా గెట్ టుగెదర్ చేయాలనుకుంటున్నాం. ఒకవేళ అది కుదిరితే అందరం కూడా ఇంకొంచెం పెద్ద అమౌంట్గా చూసి సార్కి సాయం చేస్తున్నాము.